ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈనో ఈరోజు మనం కూటస్థుడు అనే మాట మరి విన్నారో మీరు లేదో తెలియదు, కానీ దాన్ని మీకు వివరించడానికి నేను కొంచెం చిన్న ప్రయత్నం చేస్తానండి. ఈ మాట మనకి ఎక్కడొచ్చిందంటేనండి, భగవద్గీతలో యోగి యోగి యొక్క లక్షణాలు వివరిస్తూ ఆరో అధ్యాయంలో చెప్తాండి. ఎనిమిదో శ్లోకంలో జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియ అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తాడండి. అంటే ఏంటనమాట, శాస్త్రజ్ఞానం అనుభవ జ్ఞానం గలవాడు, ఇంద్రియాలు జయించినవాడు అని చెప్తూ ఈ మధ్యలో ఈ మాట వాడాడు అండి, కూటస్థ అని వాడాడు. అయితే నేటి తరంలో చాలామందికి మన వాళ్ళకి కూటస్థుడు అనే మాట ఏంటి, ఇదేదో కొత్తగా ఉంది అనిపిస్తుంది. కాబట్టి దాన్ని మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తానండి. అంటే ఏంటనమాట, కూటస్థుడు అనే దానికి సంగ్రహంగా మనం అర్థం చెప్పుకోవాలంటే ఏంటంటే, సుఖదుఖాది ద్వంద్వాలకు మార్పు చెందనివాడు అని. మార్పు చెందడం అంటే ఏంటంటే మామూలుగా అలాగే శీతోష్ణాలు ఇవన్నీ ద్వంద్వాలు, రెండు జంట పదాలండి. సుఖం దుఃఖం, శీ ఇదేంటి శీతం ఉష్ణం, శీతం చలి. మరి చలికాలం చన్నీళ్ళు చేయాలంటే కష్టం, కొంచెం వేడిగా ఉంటే బాగుండంటాం. ఎండాకాలం చన్నీళ్ళు, అబ్బాయి వేడి నీళ్ళు అక్కర్లేదు రెండు చన్నీళ్ళు చేస్తాం. అంటే ఏంటి, మనకు ఒక్కొక్కరి ఒక్కొక్కటి కోరుకుంటారు, రెండు సమానంగా మనం చూడలేమండి ఎంత అనుకున్నా. అలాగే సుఖ శీతోష్ణాలు అయిందా సుఖ దుఃఖాలు, సుఖం వస్తే సంతోషపడతాం, దుఃఖం వస్తే బాధపడతాం కదండి. అట్లా రెండింటినీ సమానంగా దానికి మనసు మారని వాడు కూటస్థుడండి. ఈ మాట ఎందుకు వచ్చిందంటే, కూటము అనే మాటకండి సంస్కృతంలో బంగారం పని వాళ్ళు ఉపయోగించే ఒక ఇనుప దిమ్మండి. ఆ ఇనుప దిమ్మ దాన్నే దాగలి అంటారు. దాని మీద ఈ బంగారం వస్తువులు పెట్టి సుత్తితో కొడుతుంటాడు అతను. అప్పుడు ఈ దాగలికి బంగారం పెట్టి కొట్టినా వెండి కొట్టినా దీనికి దెబ్బలు ఎన్ని పడుతున్నా అన్నీ సమానంగానే భావిస్తుంది. కానీ ఇది బంగారం నా మీద పెట్టి కొడుతున్నాను సంతోషము, లేకపోతే ఇనుము రాగి పెడితే బాధపడటం ఇలా ఉండదు. దానికి ఆ రెండో దానికి మార్పు లేదు. అలాంటి కూటం అంటే ఒక దాగలి కాబట్టి, ఇనుపదిమ్మ కాబట్టి అది ఎలా ఉంటుందో మన మనసు కూడా అలాగా సుఖదుఖాలని శీతోష్ణాలని స్వీకరించగలిగితే మార్పు లేకుండా, అంటే ఏంటనమాట, బుద్ధి స్థిరంగా ఉంచుకోగలిగితే అతని హృదయం గనక వీటిని వీటికి అతీతంగా, అంటే ఏదొచ్చినా సమానంగా స్వీకరించగలిగితే అటువంటి వాడిని కూటస్థుడు అంటారని భగవద్గీతలో వివరించడం జరిగింది. అంటే యోగం చేసే యోగి యొక్క లక్షణాల్లో ఇది కూడా ఒక లక్షణంగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. స్వస్తి.